అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు శరవేగంగా ఎవరికి వారు వ్యూహాత్మకంగా పరిణామాలు మారిపోతూ ఉన్నాయి, ముందుకు దూసుకుపోతున్నారు. కూటమి సర్కారు ఏర్పడి ఏడాది అయితే అయినటువంటి వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పథకాల అమలుపైన ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. పథకాలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఆ సూపర్ సిక్స్ పథకాలు అమ అమలుకు కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. తల్లికి వందనము అమలుతో జగన్ ఓట్ బ్యాంకు గల్లంతేనా? ఆ పథకం అమలు చేసేదానికి జగన్ ఓట్ బ్యాంకు పోతుందా అని అంటే, అయితే జగన్ క్యాంపు కూడా కొత్త విశ్లేషణ ప్రారంభించింది. జగన్ను ఓడించడంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమికి అనుకూలంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాము జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే అని చెప్తే ఆ సూపర్ సిక్స్ పథకాలు కీలకమయ్యాయి అనేటటువంటి విధంగా వాళ్ళు క్యాలిక్యులేషన్. అయితే ఏడాది పూర్తయిన పథకాలను అమలు చేయడం లేదు, ప్రజలు మోసపోయారు అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నేతలు పదే పదే విమర్శలు చేయటం, ఇప్పుడు తల్లికి వందనం పథకం సంవత్సరం తరువాత అమలు కావటం, దాని ద్వారా కూటమి నేతల్లో ఫుల్ జోష్ కనిపిస్తుంది కార్యకర్తల్లో. జగన్ ఒక్క విద్యార్థికే ఇవ్వగా తాము ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అందిస్తున్నాము, జగన్ పైన మాదే పై చేయి అని టీడీపీ వాళ్ళు, పెన్షన్లు పెంచి ఇచ్చాము అనేటటువంటి విధంగా లబ్ధిదారుల లబ్ధిదారులు కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు ఇప్పుడు. అలానే రైతుల కోసం అన్నదాత సుఖీభవ అమలుకు సర్వం సిద్ధం అవుతుంది సర్కారు అనేటటువంటి విధంగా. అయితే జగన్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రధానంగా తన సంక్షేమ పథకాలు లబ్ధిదారులే తనకు ఓటు వేసి తిరిగి గెలిపిస్తారని లెక్కలు వేశారు. తాము అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి సందర్భంలోనూ కూడా ప్రచారం చేయటం, ఎన్నికల్లో మాత్రం పదకొండు సీట్లకి పరిమితం కావటం, నలభై శాతం ఓట్ బ్యాంక్ అయితే మాత్రం తెచ్చుకోవటం జరిగింది. జగన్ సంక్షేమం ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకోవడానికి నాడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల కంటే, నవరత్న పథకాల కంటే ఎక్కువ ప్రయోజనం, దానికంటే డబలు వస్తుంది సూపర్ సిక్స్ పథకాల ద్వారా అని చెప్పేసేసి యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షను, మైనారిటీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి అని చెప్పేసి అధికారంలోనికి వచ్చారు కూటమి సర్కారు. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంకును జగన్ వైపు మళ్ళకుండా హామీలు అమలు చేసే దిశగా వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే ఆగస్టు పదిహేను నుంచి అది అమలు చేయబడుతుంది అని అంటున్నారు. అలాగే మరో రెండో పథకాలు అమలుపైన స్పష్టత రావాల్సి ఉంది. ఇక జగను ఓట్ బ్యాంకును దెబ్బతీసే భావనలో టీడీపీ నేతలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే కానీ జగన్మోహన్ రెడ్డి గారి లెక్క మాత్రం వేరుగా ఉంది. చంద్రబాబు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమము అమలు కంటే ప్రచారం ఎక్కువగా ఉందని పార్టీ ముఖ్య నేతలతో ఆయన అన్నట్టు సమాచారం. అయితే అదేవిధంగా సూపర్ సిక్స్తో పాటు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు, అమలుపైన నిలదీసేందుకు, తద్వారా ప్రజలకు మంచి జరగాలని, సంక్షేమం అందాలని ప్రభుత్వం ద్వారా జగను ఆ విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే దానికి సిద్ధపడ్డారు. తన హయాంలో చేసినటువంటి అప్పులపైన కూటమి నేతలు చేసినటువంటి ప్రచారం గుర్తు చేస్తూ ఏడాది కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పుల గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళేదానికి, ఇక కూటమిలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, సామాజిక సమీకరణాలు, పాలనా వైఫల్యాలు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు, అలాగే సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేయటం, గ్రామ వాలంటీర్లను రద్దు చేయటం, వారి ఉపాధి కోల్పోవటం, ఇంటింటికే సేవలు అందించేటటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఇప్పుడు లేకుండా చేశారు. ఇట్లాంటి రేషన్ వాహనాలను రద్దు చేయడం, ఆ క్యూలో నిలబడి ఇప్పుడు తీసుకుంటున్నారు మండు టెండర్లు ఎండల్లో, ఆ మధ్యన ఒక ముసలావిడ చనిపోయిందని, ఇట్లాగా మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తీసుకొస్తే పేద విద్యార్థులు చదువుకొని డాక్టర్లు ఈ సేవలు అందిస్తారంటే అట్లాంటి వాళ్ళ కాలేజీలు మాకు ప్రైవేట్ కాలేజీలు అవసరం, గవర్నమెంట్ కాలేజీలు వద్దు అని చెప్పేసేసి లేఖ రాయటం, ఇలా పాలనా వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఎన్నికల నాటికి ప్రభావం ఆ ఆ వైఫల్యాలు చూపుతాయి అన్నటువంటి భావన అన్నటువంటి జోష్లో వైసీపీ ఉంది. జగన్కు ఇప్పుడున్నటువంటి నలభై శాతం ఓట్ బ్యాంకు దానికి తగ్గదు. ప్ర ఈ ప్రభుత్వంలో కూటమి సర్కారు తాలూకా వ్యతిరేకత, వైఫల్యాలే మరలా తిరిగి వైసీపీని ప్రభుత్వంలోనికి తీసుకువస్తాయి. ఈ నలభై శాతానికి ఆ ఓట్ బ్యాంక్ యాడ్ అవుతుంది అనేటటువంటి విధంగా వైసీపీ ఉంది. మనం ఈ పథకాలు అమలు చేస్తున్నాము కాబట్టి అమలు చేసే పథకాలపైన ప్రజలు, లబ్ధిదారులందరూ మనకే మొగ్గు చూపుతారు, మనం కూడా అధికారంలోనికి వచ్చేదానికి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విధంగా వీళ్ళు చూస్తున్నారు. మరి ఇట్లాగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పథకాలు ఇచ్చి ఓడిపోయారు. మరి వీళ్ళు కూడా ఇప్పుడు ఇస్తాము, మేము ఆ లబ్ధిదారులు గెలుస్తూ గెలిపిస్తారు అంటున్నటువంటి విధంగా వీళ్ళు ఉన్నారు. కానీ మిషన్ రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగా కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. నమస్తే.